Okay.
Wow.
Ring ma'am, ring ring.
Ring, beautiful ring. Oh my God. Wow, silver uh, anklets, beautiful. Thank you.
Thank you, thank you ma'am.
నా క్రియేషన్ బుక్స్ లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను రాసింది వచ్చి I have to move to United States. So అది సక్సెస్ఫుల్ గా జరిగింది, నాకు జాబ్ దొరికింది. I'm flying on Saturday. So that is so amazing, my dream.
Amazing.
<laughs> Yeah, so ఇప్పుడు నేను వీడియో టర్న్ చేశాను అంటే మా ఇల్లు అలా ఉంది, ప్యాకింగ్ లో సూట్ కేసులు అవి అన్ని హడావిడి.
Principal.
<laughs> so.
Oh my God.
Nine years నుంచి తన దగ్గర పని నేర్చుకోవాలని, బొటిక్ స్టైల్ నేర్చుకోవాలని అడుగుతున్నాను. ఈ ఈ మంత్ ఎయిత్ నుంచి తన దగ్గర పనికి వెళ్తున్నాను. లోలో ఇప్పుడు టెన్త్ చదువుతున్నారు. లోలో ఉన్నోళ్ళు మీరు చెప్పిన ట్రిక్స్ నేను యూజ్ చేసుకుంటుంటే ఇప్పుడు క్లాస్ ఫస్ట్ వచ్చి క్లాస్ ఫస్ట్ వస్తున్నారు. స్కూల్ తన ప్రిన్సిపల్ సారు మా డాడీకి ఫోన్ చేసి చెప్తున్నారు, మీ మనవడు అది ఈసారి మీ మీ మనవడే మన స్కూల్ ఫస్ట్, మండలం ఫస్ట్ వస్తాడు. Very peaceful.
Hello, beautiful.
Thank you, love you.
Thank you. Thank you. I love you. Yes, చెప్పండి. ఎలా ఉన్నారు?
బాగున్నాను.
Yes, excellent.
నేను ఈ మంత్ జూలై చాలా చాలా నాకు స్పెషల్. ఎందుకంటే మ్యామ్, మామూలుగా మా ఇంట్లలో హజ్ ఉమ్రా అనేది చేస్తారు. అంటే అది సౌదీ అరబ్ కంట్రీ కల్లా వెళ్తారు. యాక్చువల్గా అక్కడికి ఎక్కువ మనీ ఉండే వాళ్ళు వెళ్తారు. బట్ మనం వెళ్తాము.
I I know.
అక్కడ ఇంతమంది బంధువులు వెళ్ళారు, ఫ్రెండ్స్ వెళ్ళారు, ఎవరే కానీ నాకు వీడియో కాల్ చేసి చూపించింది లేదు. అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక వ్యక్తి వీడియో కాల్ చేసి మొత్తం నాకు చూపించారు. అస్సలు నేను నమ్మలేకపోతాను. నైన్ ఇయర్స్ నుంచి తన దగ్గర పని నేర్చుకోవాలని, బొటిక్ స్టైల్ నేర్చుకోవాలని అడుగుతున్నాను. ఈ ఈ మంత్ ఎయిత్ నుంచి తన దగ్గర పనికి వెళ్తున్నాను. ఒప్పుకున్నారు, తనే నేర్పిస్తున్నారు.
Amazing.
Almost thirty percent thirty fifty percent పని నేర్పించేస్తారు. మా అబ్బాయి ఆ క్లాస్ లో లోలో ఇప్పుడు టెన్త్ చదువుతున్నారు. లోలో ఉన్నోళ్ళు మీరు చెప్పిన ట్రిక్స్ నేను యూజ్ చేసుకుంటుంటే ఇప్పుడు క్లాస్ ఫస్ట్ వచ్చి క్లాస్ ఫస్ట్ వస్తున్నారు. స్కూల్ తన ప్రిన్సిపల్ సారు మా డాడీకి ఫోన్ చేసి చెప్తున్నారు, మీ మనవడు అది ఈసారి మీ మీ మనవడే మన స్కూల్ ఫస్ట్, మండలం ఫస్ట్ వస్తాడు. బాగా చదువుతున్నాడు అబ్బాయి.
Oh, and amazing. <laughs> Shahnaz, so much.
నాకు చాలు, నాకు అన్నీ జరుగుతున్నాయి మ్యామ్, చిన్న చిన్నవన్నీ జరుగుతున్నాయి, ఇబ్బంది లేదు. నేను నా హస్బెండ్ బాగున్నాము. కొన్ని కొన్ని వస్తున్నాయి, వెళ్తున్నాయి.
మెయిన్ అదొక్కటి నా లైఫ్‌లో వెళ్తామో లేదో కూడా తెలీదు కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌కి. అలాంటి చోటు నేను చూసాను. అలాంటి చోటు నేను మా ఇది చేశాను. అన్నీ ప్రతిదీ అక్కడ జరిగే ప్రాసెస్, అక్కడ జరిగే పూజలు అన్నీ ప్రతీదీ నాకు చూపిచ్చి, చేపిచ్చి అక్కడికి జస్ట్ అక్కడే ఉన్నట్టు నాకు ఫీలింగ్ తెచ్చేసారు.
అమేజింగ్, గ్రేట్ అండి. You are amazing. All the very best. Thank you so much for
మీరు great.
one second, one second, మీరు మ్యూట్ అయ్యారు, ఒకసారి చెప్పండి.
మీరు గ్రేట్ మ్యామ్. మీరు గ్రేట్. నేను కాదు. అందరికీ చెప్తున్నారు మీరు great.
Love you. This is amazing girl. Yes Bhargavi గారు ఏంటి చూపిస్తున్నారు మీకు? మేము connect
Ring ma'am, ring ring.
Ring, beautiful ring. Oh my God, ఎవరు తెచ్చిచ్చారు మీకు ఇది? మీ హస్బెండా?
Husband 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 ma'am.
Congratulation.
Husband husband.
Amazing.
అది ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ రింగ్ మ్యామ్, అమ్మవారిది. అది ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అది కట్ అయిపోయింది. వేసుకొని వేసుకొని రబ్ చేసినప్పుడంతా చాలా డేస్ నుంచి అడిగాను, కానీ తనలో తనలో రియలైజ్ కాలేదు.
ఓకే అండి.
అనుకోకుండా సడన్ గా ప్రీ జూమ్ క్లాస్ విన్నాక సిక్స్టీన్త్ జూమ్ అయిపోయింది, సెవెంటీన్త్ న సడన్ గా అడిగాను, ఇది రింగ్ కట్ అయింది మార్చిస్తారా అనేసి. సడన్ గా అనుకోకుండా అది ఒక సర్ప్రైజ్ లాగా అయిపోయింది మ్యామ్. అమ్మవారే అమ్మవారే.
Correct. Beautiful. Thank you very much Bhargavi గారు. Amazing, amazing, amazing. Yes, sorry అండి, మిమ్మల్ని వెయిట్ చేస్తున్నాను అందరినీ. I'm sorry, please Bhargavi, thank you. Love. ఒక్క నిమిషం భార్గవి గారు, భార్గవి గారు ఇంకేదో చూపిస్తున్నారు, మీరు ఏం తెచ్చుకున్నారు ఒకసారి చూపించేసండి. మిమ్మల్ని తీసేసి అపర్ణ గారిని తీసేసుకుంటాను. Silver anklets, beautiful. Thank you.
Thank you, thank you ma'am, thank you mummy.
అన్ని మరేంటి గోల్డ్ ఏంటి వస్తుంది మరి ఇంటికి, అంతే. తదాస్తు. బ్యూటిఫుల్, కంగ్రాచులేషన్
అమ్మా మమ్మీకి ఎప్పుడు సారీ చెప్పలేదు, లవ్ you చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. కానీ నీకు చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you.
You అండి, లవ్ you.
నేను రిలేషన్ రిలేషన్షిప్ రిలేషన్షిప్ కోసం క్లాస్లో జాయిన్ అయినాను. క్లాస్లో జాయిన్ కాకుండా నుంచి మే నుంచి యూనివర్స్ అంటే ఏంటి అని అర్థమైంది. ఆ తర్వాత హోపోనోపో అంటే ఏమో అర్థమైంది. కానీ ఇంకా హీల్ అవ్వాలి నేను, కానీ ఇంకా బిగ్ రిజల్ట్స్ రావాలి. నా డాడ్, నా హస్బెండ్, నా బ్రదర్స్ ఎవరు సరిగ్గా లేరు మా బాండింగ్ లో. నాకు బ్లెస్సింగ్స్ కావాలి, మీ బ్లెస్సింగ్స్.
బెస్ట్. మీరు ఆ నాలెడ్జ్ గుర్తుపెట్టుకోండి, బయట అనేది అర్థం అనేది మర్చిపోకండి. మిమ్మల్ని మీరు క్లీన్ చేసుకుంటే అందరూ సెట్ అయిపోతారు, అంతే. Love you.
Jayas iPhone గారు.
జయ గారు.
Hi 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 Ma'am.
ఓ, ఇంత బ్యూటిఫుల్ గర్ల్ నేను చూసినట్టు అనిపించింది, అందుకని నేను మాట్లాడ
<laughs> No ma'am, ఇదే first time. Thank you so much. ఇప్పుడే అనుకున్నాను మీతో మాట్లాడాలి and I was just praying for it and I got you. <laughs> Thank you so much.
ఒక ఎలా ఉంటుందంటే మహానటి ఈ సినిమా చూస్తాం అయితే ఆ సినిమాలో కనుక సావిత్రికి అది వేస్తారు మేకప్ అంతా subtle energy, subtle beauty, calm beauty in calm అనమాట, న్యాచురల్ అలా అనిపిస్తున్నారు నాకు చూడగానే.
So <laughs> thank you so much ma'am. Wonderful, wonderful. So ma'am, first of all, I'm sorry, please forgive me. Thank you, I love you. So నేను వచ్చి ఇప్పుడు ఏప్రిల్ నుంచి మీ క్లాస్ లో మీ వీడియోస్ అన్ని చూస్తున్నాను. తర్వాత నేను ఇప్పుడు రీసెంట్ గా జాయిన్ అయ్యాను. Thank you so much. I really love you and I really want come and meet you. So నేను ఇప్పుడు రిజల్ట్స్ చెప్తున్నాను. సిన్స్ సిన్స్ I started, అంటే మీ వీడియో చూసి నేను ఫస్ట్ ఈ పెండులం అన్ని కొన్నాను. అప్పుడు ఇంకా క్లాస్ నేను చేరలేదు. సో I just started, అది సాల్ట్ టెక్నిక్ స్టార్ట్ చేశాను, పెండులం యూస్ చేసుకుని to clean all our karma. So I started and doing it for twenty one days. Twenty one days successful గా అయింది. అండ్ I prayed, అంటే నా బేలీఫ్ టెక్నిక్స్ అన్ని నా క్రియేషన్ బుక్స్ లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను రాసింది వచ్చి I have to move to United States. Currently I'm in Toronto, I'm in Canada.
నేను master manifest నేను Master manifester.
So I wanted job in United States, specifically in Florida, Jacksonville అని నా ఫస్ట్ రిక్వెస్ట్ అది మా యూనివర్స్కి.
నేను మాస్టర్ మేనిఫెస్టర్.
Okay,
ఏమైనా అలా అనుకుంటే ఇలా వచ్చేస్తాయి, చిటికలో తెచ్చేస్తాయి.
So today, sorry ma'am,
somebody is talking అండి, అది కొంచెం ఆపేసారు ఎవరు. ఎస్ చెప్పండి, చెప్పండి జయ గారు.
oh sorry, <laughs> okay. So అది సక్సెస్ఫుల్ గా జరిగింది, నాకు జాబ్ దొరికింది. I'm flying on Saturday. So that is so amazing, my dream. <laughs> Yeah, so ఇప్పుడు నేను వీడియో టర్న్ చేశాను అంటే మా ఇల్లు అలా ఉంది, ప్యాకింగ్ లో సూట్ కేసులు అవి అన్ని హడావిడి.
Oh my God, congrats.
<laughs> So it's myself. Thank you, thank you, blessings ma'am. So it's నేను, మా హస్బెండ్, మా పాప, చిన్న పాప, she's six years old. So our family is right now settled here.
Oh my
We are a Canadian citizen and um, I wanted to go and establish in Florida అనేసి నా dream, and we're flying on Saturday.
God. అండి నెక్స్ట్ మీ విజిట్, మీ relaxation spot is Bahamas. Come to
Bahamas definite గా నేను డెఫినెట్ గా మీతో రావాలి, మిమ్మల్ని వచ్చి కలవాలి. అదే నా next big aim in my life, to want come and see you. And I have lot of other things to accomplish in my life. So రోజు క్రియేషన్ బుక్ మీరు చెప్పే అన్ని techniques I'm doing it and it's so amazing and wonderful wonderful. And one more thing, ఇది నేను మీకు చూపియాలి. మనం నార్త్ చక్ర ఇది వచ్చి ఇక్కడ హౌస్ క్లోజింగ్ ఉంది నాకు కెనడాలో, నయాగ్రా ఫాల్స్ లో ఇది కొంటున్నాము. So I made this this chart, vision chart.
look at
So ఈ ఇల్లు it's under construction. So next year closing ఉంది. So <laughs> so that is my other dream of getting through. That's a great gift for my daughter that I wanted to present her.
oh that's
So <laughs> <laughs> Yeah. Thank you so much, ma'am. Wonderful, ma'am. Wonderful. I'll be in touch definitely. And I wanted to enroll for further classes too soon after I settle in Florida.
Excellent. Excellent.
So <laughs> yes, ma'am.
Amazing గా వచ్చారు. ఒక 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 మిరకల్ లాగా వస్- మాట్లాడుతున్నారు, మిరకల్ లాగా రిజల్ట్ కూడా ఇచ్చేసారు మాకు. Amazing.
<laughs> Thank you, ma'am. Thank you, ma'am. Thank you for listening also, ma'am. Thank you so much.
You are beautiful inside out. అది చెప్తారు కదా ఆ సినిమాలో లాగా, అది మీరు exactly.
Wonderful, ma'am. Thank you. Your blessings, ma'am.
Thank you so much. This is what the the work work ఇలాగే జరుగుతుందండి, ఇలాగే వస్తాయి రిజల్ట్స్. ఓకే, ఇక్కడ గెలాక్సీ అని ఉంది, మీరు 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 కూడా అన్మ్యూట్ చేసుకోరా అండి. Thank you so much అండి, పవర్ ఇచ్చారు నాకు, చాలా బాగుంది. ఎస్ అండి, ఎస్ అండి, మీరు మీరు చెప్పండి, ఏంటండి?
మేడం, ఫైనల్‌గా ఒక రిజల్ట్ వచ్చింది మేడం ఇప్పుడే.
ఓ ఇప్పుడే వచ్చింది, ఎక్సలెంట్, చెప్పేసేయండి.
One hour one hour purse wallet technique చేశాను. ఫైవ్ లాక్స్ రావాలని చేసుకోను నేను. ఫైవ్ లాక్స్ సాటర్డే ఇస్తున్నాను అని చెప్పారు ఇవ్వాల్సిన వాళ్ళు. సాటర్డే గ్రహణం.
Congratulations.
అది చెప్ప.
Thank you very much అండి. లవ్లీ, బ్యూటిఫుల్, అమేజింగ్ అండి, అమేజింగ్, కంగ్రాచులేషన్స్. నమస్తే, I'm sorry, please work, thank you, love you.
Thank you, I love you madam.
Yes అండి,
మీకు అందరికీ చాలా thanks madam, మీ టీమ్కి, మీ ఫ్యామిలీకి అందరికీ.
Thank you అండి.
నిజంగా నాకు మీరు నిజంగా దేవుడిచ్చిన గురువు అనుకుంటున్నాను. నా టెన్షన్స్, ఫియర్, మనీ గురించి ఏమీ అసలు భయపడడం లేదు ఇప్పుడు. అసలు ఏ టెన్షను లేదు, వస్తుందిలే ఏదన్నా కై- జరిగిపోతుందిలే అన్నట్టు ఉంది.
ఏంటండి?
ఈ మనీ కూడా నాకు మ్, అంటే నేను ఎవరికి నేను అప్పు ఇవ్వలేదు, నేను వాళ్ళ దగ్గర కూడా నేను ఎవరి దగ్గర అప్పు తీసుకోలేదు. కాకపోతే వాళ్ళే ఇప్పుడు వచ్చి మీకు ఇస్తాము, డబ్బులు ఇస్తాము అని అంటున్నారు. ఆ, సరే అని చెప్పేసి, ఆ, సరే అని కొంత కొంత అడిగితేనే ఇచ్చేస్తున్నారు వాళ్ళు, తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు నాకు, తీసుకో అని చెప్పేసి. ఆ, అట్లా ఇస్తున్నారు.
ఆల్ the very Mubeena గారు, love you so much, love you.
వెళ్ళిపోతుంది.